గుడ్ మార్నింగ్ అండి. Welcome to Mayuri Home. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను మీటింగ్కి వెళ్తున్నాను అనమాట. వెళ్ళేటప్పుడు ఇలా రెడీ అయ్యాను. వెళ్ళే టైంకే వర్షం అనేది స్టార్ట్ అయిపోయింది. ఇంకా నెక్స్ట్ లీడర్స్ అయితే మాతో పాటు ఈ బస్సులోనే కలిశారనమాట. చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. అనుకోకుండా అందరం ఒకటేసారి ఇక్కడ కలవడం. అదే హాయ్ చెప్పమని చెప్తే చెప్తున్నారనమాట. వీళ్ళు అలియాబాద్ నుంచి వచ్చారనమాట. మేము ఒంటిమామిడి దగ్గరలో ఎక్కాము. అక్కడ నుంచి గజ్వేల్కి వచ్చేసరికి వర్షం అనేది తగ్గిపోయింది. మళ్ళీ ఇక్కడ నుంచి మేము మీటింగ్ హాల్కి వెళ్ళేసరికి కొంచెం నడవడం అయితే జరుగుతుందనమాట. అక్కడికైతే ఇప్పుడు నడుచుకుంటూ ఇక్కడ స్టోర్ దగ్గరికి అయితే వచ్చేసాం. స్టోర్లోనే మీటింగ్ అనేది స్టార్ట్ చేస్తున్నారు. నేను మమతా మేడం స్టార్ డైరెక్టర్ కాబట్టి ముందుగానే అందరం అటెండ్ కావడం చాలా అంటే చాలా ఇంపార్టెంట్. ఇలా మీటింగ్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇక్కడికి వచ్చిన తర్వాత సార్ వాళ్ళు మీటింగ్ అనేది స్టార్ట్ చేశారు. ఇక్కడ మనం నేర్చుకోకుండా ఎదుటి మనిషికి నేర్పించడం అనేది ఉండదన్నమాట. ఖచ్చితంగా మనం నేర్చుకుంటేనే ఎదుటి మనిషికి నేర్పించగలుగుతాం. చాలామంది లేడీస్ ఈ బిజినెస్ చేయడానికి కారణం ఏంటి అంటే సెక్యూరిటీ ఇన్కమ్. మనమున్నా లేకపోయినా మూడు తరాల వరకు వెస్టేజ్లో ఇన్కమ్ అనేది వస్తుందన్నమాట. అందుకోసం చాలామంది కష్టమైనా సరే బిజినెస్ అనేది చేస్తున్నారు. నన్ను కూడా చాలామంది చాలా రకాలుగా అంటూ ఉంటారనమాట. ఈమెకేం తక్కువ, ఈ బిజినెస్ ఎందుకు పట్టుకుంది, మంచిగా షాప్ ఇడిచిపెట్టి ఈ బిజినెస్ పట్టుకొని తిరుగుతుందని చాలామంది అనుకుంటారు. అలాంటి వాళ్ళకే నేను ఈ విషయం అయితే చెప్తున్నాను. మీరు ఏ పని చేసినా కూడా మూడు తరాల వరకు ఇన్కమ్ వచ్చే బిజినెస్ అయితే మీరు ఎవ్వరు కూడా చేయడం లేదు. నేను చేసే పని కూడా అలాంటిదే అనమాట. నాకు వీలున్నన్ని రోజులు, నాకు ఎనర్జీ ఉన్నన్ని రోజులు మాత్రమే నేను టైలరింగ్ అనేది చేస్తాను, షాప్ అనేది నడిపిస్తాను, నా ఫ్యామిలీని చూసుకోగలుగుతాం. ఒకవేళ నేను లేని పరిస్థితిలో నా ఫ్యామిలీ పరిస్థితి ఏంటి అనేది నా ఆలోచన. అందుకే నేను బిజినెస్ అనేది స్టార్ట్ చేశాను. చాలామంది అనుకుంటారు మా దగ్గర డబ్బులు ఉన్నాయి, మేము రోజు ఒక రెండు వేలు సంపాదిస్తున్నాము, మూడు వేలు సంపాదిస్తున్నాము అనే ఆలోచన చాలామందిలో ఉంటుంది. కానీ మీరు సంపాదించిన సంపాదన అనేది ఈ రోజుకు మీ పిల్లలకు మీరు ఒక ఇల్లు కట్టించడము, ఒక ప్లాట్ కొనడము అంతవరకు మాత్రమే చేయగలుగుతారు. కాకపోతే ఒక నాలుగు ఇండ్లు కట్టడము, నాలుగు ప్లాట్లు కొనడము చేయగలుగుతారు. మీరు కష్టపడి కష్టపడి మీ ఏజ్ అయిపోయేంత వరకు చేసే పని అయితే అదే అన్నమాట. మీరు మూడు తరాల వరకు ఇన్కమ్ అనేది ఎక్కడ కూడా సంపాదించి పెట్టరు. ఒకవేళ మీరు లేకపోయినా మీ పిల్లలకు గవర్నమెంట్ జాబ్ లాగా మీకు ఇన్కమ్ వచ్చే సోర్స్ ఏదన్నా ఉంది అని మీకు నమ్మకం ఉంటే ఖచ్చితంగా మీరు చేసే పని చెయ్యండి. లేకపోతే బిజినెస్ అనేది స్టార్ట్ చేయండి. నేను ఇది మీ అందరికీ అర్థం కావాలనే ఈ వీడియో అనేది మీ అందరితో షేర్ చేస్తున్నాను. కొంతమందికి ఈ విషయం గురించి తెలియకుండా బయట ఎన్నో అనుకుంటారు. అన్నవాళ్ళు ఎవ్వరు కూడా మన వాళ్ళు కారు. మన ఫ్యామిలీ కోసం మనం ఏం చేస్తున్నాము అనేది చాలా చాలా ఇంపార్టెంట్. మన రోజులో ప్రతి డే అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. ఒకటే పని చేస్తూ మన జీవితమే అందులో ఉంది, మనం ఇక్కడి నుంచి వేరే వెళ్తే ఇంకేం అవుతాము అన్న ఆలోచన మనలో ఉంటే కనుక మనం ఎప్పుడు కూడా ముందుకు వెళ్ళలేం. ఏదైతే అది అయ్యింది, మనం అనుకున్న పని సాధించేదే చూయించాలి అన్న పట్టుదల మనలో ఉంటే కనుక ఖచ్చితంగా మనం అనుకున్న ప్రతి పని సక్సెస్ అవుతుంది. ఖచ్చితంగా లేడీస్ కూడా ప్రతి ఒక్కటి చేయగలుగుతారు. ఎప్పుడూ భర్తనే చేయాలి, భర్తనే తీసుకురావాలన్న ఆలోచన పక్కన పెట్టి మన భర్తకి మన ఫ్యామిలీకి మనం సెక్యూరిటీ ఇవ్వగలిగే మంచి బిజినెస్లో ఉన్నామన్నమాట. మీరు ఓపికగా, కష్టం లేకుండా ప్రేమతో ఈ బిజినెస్ను చేయగలిగితే ఖచ్చితంగా బిజినెస్లో సక్సెస్ అయితే ఉంటుంది. అర్థమయ్యి బిజినెస్ చేసే వాళ్ళకు ఈ బిజినెస్ గురించి అర్థమవుతుంది. ఒకవేళ మేము చేయలేము, మేము ఇప్పుడే హ్యాపీగా ఉంటాం, మా పిల్లలు ఏమైనా అయిపోని అన్న ఆలోచన ఉన్నవాళ్ళు మీరు చేసే పనే చేసుకోండి. ఈ వీడియో మీ అందరికి నచ్చితే లైక్ చేయడం అయితే మర్చిపోకండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మీ అందరితో మీట్ అవుతాం.